మన ఆంధ్రలో ముద్దుబిడ్డ, ఒక మేధావిని ఎవరైనా చెప్పాలంటే ప్రతి ఒక్కరు పివి నరసింహారావు గారే చెప్పాలి. ఆయన 60 సంవత్సరాలు పొలిటికల్ కెరీర్లో చీఫ్ మినిస్టర్ కానుంచి ప్రైమ్ మినిస్టర్ దాకా ఎదిగి సెంట్రల్లో కూడా ఢిల్లీలో కూడా బహు మేధావిని ఎంతో పేరు తెచ్చుకొని ఒకే పార్టీలో కాంగ్రెస్ పార్టీలో సేవలు చేసి అప్పుడు నేను చూసి ఆయన మాట్లాడే విధానం, ఆయన నాలెడ్జి 16 లాంగ్వేజ్ల్లో స్పోకెన్ అండ్ రిటన్ కమాండ్ ఆయనకు బాగా ఉంది. ఒక డ్రాఫ్ట్, ఒక పబ్లిక్ పాలసీ తయారు చేయాలంటే ఆయన ముందుండేవారు. అటువంటి మహానుభావుడికి ఈరోజు భారతరత్న అవార్డు ఇవ్వటం అందరికీ గర్వకారణం. అందరికీ, ఆయనకే కాకుండా గౌరవం మన అందరికీ గౌరవించినట్టు లెక్క. సో ప్రజెంట్ గవర్నమెంట్ కూడా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం. ఈ మహానుభావుడిని గుర్తించి అట్లీస్ట్ ఇప్పుడైనా ఫస్ట్ హైయెస్ట్ అవార్డు ఇన్ ఇండియా ఇవ్వడం మన అందరికీ అదృష్టం. ఈరోజు పెద్దలందరూ వచ్చి ఇక్కడ ఆయనకి గార్లెండ్ వేయటం, నేను అందులో భాగస్వామిని అవ్వటం చాలా అదృష్టం. ప్రసాద్ గారు అన్నీ అరేంజ్ చేశారు, చాలా thank you sir.
మన మాజీ ప్రధాని పివి నరసింహారావు గారికి ఏదైతే భారతరత్న అవార్డు ఇచ్చారో, ముందుగా మన భారత ప్రభుత్వానికి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఏదైతే ఆయనకి ఈరోజు భారతరత్న ఇచ్చారో ముందుగా భారత ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే ఆయన ఆంధ్రుల ముద్దుబిడ్డ అనేది ఎంత నిజమో, దేశం కోసం ఆయన చేసినటువంటి పనులు మరి మాట్లాడుకుంటే మరి ఎవరూ చేయలేరని కూడా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈరోజు ఏదైతే ఒక మోడర్న్ ఇండియా, ఒక లిబరల్ ఇండియా, మనం ఎఫ్డిఐస్ ఇలాంటివన్నీ ఇండియాకి వస్తున్నాయంటే దానికి ఒక మొదటి బీజం వేసి 91లో ఎకనామిక్ రిఫార్మ్స్ తీసుకొచ్చి ఈరోజు మనందరం కూడా ఒక మోడర్నైజేషన్లోకి అడుగులు పెట్టేలాగా ఆ రోజు ఆయన తీసుకున్న చర్యలు, అది కూడా ఒక మైనారిటీ గవర్నమెంట్లో. అలాంటి సంక్లిష్ట పరిస్థితుల్లో కూడా గవర్నమెంట్ని ఎలా నడపాలి, at the same time administration ఎలా చేయాలి, ఇలాగా అనేక పనులు కూడా ఆయన టైంలో అయ్యాయి.
mic పట్టుకోవాలి బ్రదరు,
అలాగే ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా ల్యాండ్ రిఫార్మ్స్ తీసుకొచ్చి నిస్వార్థంగా, అంటే ఒక పొలిటికల్గా ఎవరైతే నిస్వార్థంగా పనిచేయాలో ఆయన్ని చూసి నేర్చుకోవాలి.
బ్రదరు మైక్ పట్టుకోవాలి. నేను వెళ్ళిపోవాలి అర్జెంటుగా. దారం పట్టుకొని వెళ్ళిపోవాలి నేను. ఎవరి నుంచి వెళ్ళి ఒకసారి.
అలాంటి మహానుభావుడికి భారతరత్న ఇవ్వడం నిజంగా అదృష్టం.
అయిపోతుంది, 10 సెకండ్లు అయిపోయింది.
ఈరోజు ఇక్కడ ఈ విగ్రహం కూడా మొత్తం భారతదేశంలోనే ఆయన చనిపోయాక మొదటి విగ్రహం. ఈ విగ్రహం పెట్టడానికి కూడా మా నాన్నగారు స్వర్గీయ ద్రోణంరాజు శ్రీనివాస్ గారు కానీ, అలాగే ఇప్పుడున్న మాజీ ఉడా చైర్మన్ రవి గారు కానీ, ఇతర పెద్దలందరూ కూడా చాలా కృషి చేసి ఈ విగ్రహాన్ని పెట్టించారు. ఈ విగ్రహం దగ్గరికి ఈరోజు పెద్దలందరూ వచ్చి ఆయన స్మరించుకునే అవకాశం కలిగినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.
తెలుగువాడు, బహుభాషా కోవిదుడు, న్యాయవాది. 1991 నుంచి 96 వరకు మైనారిటీ ప్రభుత్వాన్ని కూడా పూర్తి కాలం పాటు దిగ్విజయంగా నడిపించి భారత ఆర్థిక వ్యవస్థలో చాలా పెద్ద సంస్కరణలకి బీజం వేసి అటువైపుగా నడిపించిన మన తెలుగువాడైన శ్రీ పివి నరసింహారావు గారికి ఈరోజు కేంద్ర ప్రభుత్వం భారతరత్న ఇచ్చి సత్కరించడం చాలా చాలా సంతోషకరమైన విషయం. ఆయన ఒకే ఒక తెలుగువాడు, మొదటి తెలుగువాడు భారత ప్రధానిగా, 9వ ప్రధానమంత్రిగా వారి రావడం, వారు చేసిన ఒక అంటే సేవలని గుర్తించి ఈరోజు కేంద్రంలో ఉన్న భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఇచ్చి సత్కరించడం అంటే పివి నరసింహారావు గారు కాంగ్రెస్ ప్రభుత్వంలో ప్రధానిగా పనిచేసిన దేశానికి ఆర్థిక సంస్కరణల్ని చేపట్టడంలో మంచి పరిస్థితి తీసుకొచ్చిన మూలాన కేంద్రంలో ఉన్న భారతీయ జనతా పార్టీ వారి యొక్క సేవలను గుర్తించి ఈరోజు భారతరత్న ఇవ్వడం చాలా చాలా హర్షించదగ్గ విషయం. తెలుగు వాడిగా మనందరం గర్వించదగ్గ విషయం ఈ విషయాన్ని. దీనికి కేంద్రంలో మన గౌరవనీయులైన ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ గారికి, కేంద్రంలో మన భారతీయ జనతా పార్టీకి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
శ్రీ పివి నరసింహారావు గారు మన భారత మాజీ ప్రధాని మరియు ఆంధ్రుడు. ఈయన విద్యార్థి దశ నుంచి కూడా మన భారతావని దాస్య శృంఖలాల నుంచి విముక్తి కలగాలని పోరాడుతూ ఉన్నారు. అలాగే నిజాంకి వ్యతిరేకంగా పోరాడారు. అలాగే ఈయన మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా పనిచేసి ఆ తర్వాత కేంద్రంలో ఎక్స్టర్నల్ అఫైర్స్ మినిస్టర్గాను హోమ్ మినిస్టర్గాను పనిచేశారు. ఆ తర్వాత రాజీవ్ గాంధీ మరణానంతరం ఈయన ప్రత్యేక పరిస్థితుల్లో భారత ప్రధాని అయ్యారు. ఈ కార్యక్రమంలో ఈ కాలంలో ఆయన మన దేశాన్ని అనేక ఆర్థిక సంస్కరణలు వెలుసుబాటు చేసి బయట ఉన్న ఈ బంగారాలను తాకట్టు పెట్టినవని విడిపించి భారతదేశాన్ని ఆర్థికంగా నిలదొక్కుంటూ టెక్నాలజీ పరంగా ముందుకు తీసుకెళ్లారు. అలాగే ఆ టైంలో భారతదేశంలో ప్రధానమంత్రులు అంటే ఒక సామాజికంగా చాలా తక్కువగా చూశారు. అటువంటిది పివి నరసింహారావు టైంలో ప్రపంచవ్యాప్తంగా కూడా ఆయనకు ప్రత్యేకంగా గుర్తింపించి ఆయన్ని ఒక ఉన్నతమైన వ్యక్తి కింద పరిగణించేవారు ప్రపంచ దేశాలు కూడా. అలాగే ఈ భారతరత్న అవార్డుకి ఈయన ఎన్నిక చేయడం భారత ప్రధాని గారి యొక్క సముచిత నిర్ణయం అని ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తాను. జై.
మాజీ ప్రధానమంత్రి పివి నరసింహారావు గారికి ఇవాళ భారతరత్న ఇవ్వడం చాలా ఆనందదాయకం. భారత ఆర్థిక వ్యవస్థ పతనం అయిపోతున్న సమయంలో ఆయన ప్రధానమంత్రిగా వచ్చి మళ్ళీ మన భారతదేశం అగ్రగామిగా నిలిచే విధంగా అనేక ప్రణాళికలు రూపొందించి ఈరోజు మనందరం కూడా ఇలా ఉన్నామంటే కారణం పివి నరసింహారావు గారు అని చెప్పాలి. అలాగే ఆయన ఏ పార్టీకి అయితే ఆయన జీవితాంతం కష్టపడ్డారో ఆ పార్టీ ఆఖరి దశలో ఆయన్ని పట్టించకపోయినా సరే ఆయన ఏ విధమైన పార్టీ మీద ఏ విధమైన కామెంట్స్ కానీ ఏమీ చేయకుండా చాలా ఓర్పుతో ఉన్న వ్యక్తి. అలాగే ఈరోజు పార్టీలకు చూడకుండా ఈ భారతీయ జనతా పార్టీ వారు పివి నరసింహారావు గారి సేవలను కానీ గుర్తించి ఆయనకు భారతరత్న ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాను.
DNS report, Sairam CVS, Visakhapatnam.